భగవానికి.
పేరు Tatikonda Rangababu, Andhra Pradesh State Carpenters Association register number H one nine five అనే ట్రేడ్ యూనియన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా నా యొక్క సేవలు అందిస్తా ఉన్నాను. దానికి అనుబంధంగా ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా వడ్రంగి పనివారుల సంక్షేమ సంఘం నూతన జిల్లా కార్యవర్గం ఏర్పాటు చేసుకోవటం, దాని యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈ రోజున bhimavaram నగరంలో జరిగింది. మేము ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యొక్క సమస్యల పరిష్కారం కోసమే కానీ, హక్కుల సాధన కోసమే కానీ, ఈ యొక్క జిల్లాలో స్థానిక సంఘాల బలోపేతమే కోసమే కానీ ఈ రోజున కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా మొత్తం నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ప్రజలు, కార్పెంటర్ సోదరులందరూ కూడా రావటం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు కూడా, అలాగే ఎమ్మెల్యేలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా రావటం జరిగింది. ఈ కార్పెంటర్ల యొక్క ఈ కార్పెంటరీ వృత్తి యొక్క ప్రధాన సమస్య ఏంటంటే, ఈ వృత్తిలో పెట్టుబడి పెట్టుబడిదారులు ఎక్కువ రావడం జరిగింది. దానిని నియంత్రించడం కోసం కార్పెంటరీ వృత్తిలో, ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటటువంటి కార్పెంటర్లందరికీ కూడా చేతి నిండా పని ఉండాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో, ఎందుకంటే పని ఉంటేనే వారికి ఆదాయం ఉంటుంది, ఆదాయం ఉంటేనే వారికి ధనం ఉంటుంది. ఇవాళ డబ్బున్న వాళ్ళకే గౌరవం అనేది, మర్యాద అనేది ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఆలోచనని బేస్ చేసుకుని మేము స్థానిక సంఘాల నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి సంఘాలన్నింటినీ కూడా ఒక చైతన్యం, బలోపేతం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ యొక్క మీడియా ముఖంగా కోరుకునేదల్లా ఒకటే, ఎందుకంటే పేదవాడికి ఉపయోగపడని ప్రభుత్వాలు, ఆ పథకాలు ఏదైనా సరే వృధానే. మేము ఈ యొక్క వేదిక ద్వారా మేము ఒకటే చెబుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రోజుకి కూడా మీరు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ అనేది ఈ పేద కార్పెంటర్లకు ఉపయోగపడతలేదు. ఆ దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళొకసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే కాకోకుండా కార్పెంటర్లకు ప్రత్యేక కార్పొరేషన్ కోసం కూడా మేము ఒక ఖచ్చితంగా మేము డిమాండ్ని పెడతా ఉన్నాం. అదే కాకోకుండా కార్పెంటర్లకి కొత్త టెక్నాలజీకి సంబంధించి ఈ యొక్క మరి స్కిల్ నైపుణ్యాన్ని మా వాళ్ళందరికీ అందించి అమరావతి నిర్మాణంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే కార్పెంటర్లకే అత్యధిక అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఎక్కడ ఉన్నామంటే మా పరిస్థితి అక్కడే ఉంది. వడ్రంగి పని వాళ్ళ సంగ సంగతి అలాగే ఉంది. కానీ ప్రభుత్వాలు కూడా వీటిని గుర్తించి మాకు ఏదో ఉపకారం చేయాలని చెప్పేసి మీకు సభాముఖంగా మీకు తెలియపరుస్తాను. అలాగే ఈరోజు మాకు ఉండటానికి నీడ లేదు. జిల్లా సంఘానికి ఏదన్నా ప్రభుత్వం తరపు నుంచి, ఎమ్మెల్యే గారి తరపు నుంచి ఏమన్నా ఒక నాలుగు సెంట్లు ఐదు సెంట్లు స్థలం ఇప్పించాలని మా సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన బీసీ లోన్లు వచ్చినాయి సార్, బీసీ లోన్లు వచ్చినాయండి. బీసీ లోన్లు బీసీ లోన్ పెట్టి మమ్మల్ని అందరూ అప్లై చేసుకోమన్నారు. మేము కార్మికులు అందరం కూడా చాలా మంది అప్లై చేసాం. అన్ని ఇరవై మండలాల నుంచి కూడా అప్లై చేసుకున్నాం. కానీ ఏ మండలంలో కూడా మా కార్పెంటర్ సోదరులకి ఒక్కడికే న్యాయం చేయలేదు. మండల ప్రెసిడెంట్లు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకే ఇచ్చే తప్ప మాకేమీ న్యాయం జరగలేదండి. అలాగే ఇప్పుడు అమరావతి నిర్మాణంలో మమ్మల్ని కూడా చేర్చి మాకు కూడా ఏదైనా వృత్తి కల్పించాలని, పని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ ఇరవై మండలాలు కూడా అండి, ఇరవై మండలాలు కూడా ప్రతి నెల ఒక్కొక్క చోట మీటింగ్ పెట్టి లేనటువంటి వాడి వాళ్ళకి ఒక ఐదు కేజీల బియ్యం, రెండు వందలు పెన్షన్ కింద వాళ్ళ ఆర్థిక స్థోమతకి ఆదుకునేలాగా ఇరవై మండలాలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బ్రాహ్మణ సంఘానికి ప్రస్తుతం ఆహ్వాన సంఘానికి అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. మేము అందరూ ఒకటే తెలియజేస్తున్నాం, ఇది పూర్తిగా కుల వృత్తి సంబంధించినటువంటి విషయాలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మలు ఐదు రకాల వృత్తులతో ఉన్నారు. పంచదాయలు అంటారు వీటిని. ఒకటి స్వర్ణ వృత్తి, రెండు కర్ర వృత్తి, మూడు శిల్పం, నాలుగోది కంచరం, ఐదు కమ్మరం పని. వీళ్ళందరూ కలిపి విశ్వకర్మలు అంటారు. విశ్వకర్మ జాతికి సంబంధించినటువంటి ఈ కుల వృత్తిని మేము జీవన వృత్తిగా మార్చి అనేక మంది కులస్తులకు ఇవాళ ఇవ్వడం జరిగింది. ఈ కుల వృత్తిలో ప్రధానమైనటువంటి వడ్రంగి కర్ర పనిని అందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పని చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని గడుపుకున్నటువంటి ఈ యొక్క వృత్తిని ఇవాళ కనీసం మనుగడ లేకుండా చేస్తుంది ఈ ప్రభుత్వాలు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏ విధంగా అంటే కార్పొరేట్ స్థాయి వ్యక్తులందరూ కూడా ఈ కుల వృత్తుల్లో ఉన్నటువంటి తయారీ ఆభరణాలన్నీ కూడా ఫారిన్ నుంచి ఎక్స్చేంజ్ చేసుకుంటూ, అంటే చైనా పరికరాల ద్వారా చేస్తున్నటువంటి రెడీమేడ్ ఫర్నిచర్ షాపుల వల్ల ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఈ కార్పెంటరీ వర్కర్స్ కి పని లేకుండా చేయడం చాలా దురదృష్టకరం. మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, వీరి షాపులో వచ్చేటువంటి ఆదాయం మీద చెస్ విధించి టూ పర్సెంట్ ఖచ్చితంగా వడ్రంపల్లి కార్పెంటర్స్ అసోసియేషన్ కి ఏర్పాటు చేసినటువంటి నాయకత్వం ద్వారా అందించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం. అదే విధంగా ఇవాళ ఈ చేతి పనిదారుల ద్వారా వీళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు రావాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే విశ్వకర్మ యోజన పథకం ద్వారా అనేక మందికి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ముందుకు రావడం కొద్దిగా సంతోషదాయకమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అది పరిణితి చెందిన వారికి కావాల్సిన పనిముట్లు కూడా ప్రభుత్వం ఉచితంగా అందించే విధంగా ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అన్నిటికంటే ప్రధానంగా ఈ మిషన్ ద్వారా చేసేటువంటి ఈ చేతి వృత్తిదారులకి పనితనం కొత్తగా నేర్చుకోవడం వల్ల కొంత కారణం ఈ మిషన్ స్పీడ్, హై స్పీడ్ లో ఒక మిషన్ పేపర్ మిషన్ రెండు వేల ఐదు స్పీడ్ లో మెగావాట్ లో తిరుగుతున్నది. ఆ టైంలో వీళ్ళకి చేతికి దెబ్బ తగిలితే ఆరోగ్యశ్రీ డెబ్బై వేలు దాటితే మాత్రమే పరిమితం తప్ప లోపు ఉంటే అవకాశం లేని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చిన్న పనికైనా చిన్న కాయానికైనా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా కూడా ఈ ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సమాజానికి కోసం ఉపయోగపడే పని చేసేటువంటి వ్యక్తులు ఇవాళ ఒక విషయం గమనించాలి. గృహాల్లో మనం నిర్మించాలంటే తప్పనిసరిగా ఇంటికి గుమ్మం కావాలి. రాతి గుమ్మాలు ఉన్నటువంటి ఇళ్లలో రాక్షసులు ఉంటారు. కర్ర గుమ్మాలు ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర మాత్రమే మనుషులు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాలు రాబోయే రోజుల్లో నిర్మించే ప్రతి గృహాలకి కూడా కర్ర గుమ్మం పెట్టించే విధంగా మనం బాధ్యత తీసుకోవాలి. ఇవాళ ఏదైతే మన సనాతన సాంప్రదాయాల వేదికగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో చూపిస్తున్నామో అలాంటి ఈ భారతదేశంలో ఇంటికి గుమ్మం లక్ష్మితో సమానం. ఆ ఇంటి గుమ్మం వేప గుమ్మం ఉంటే లక్ష్మి అనే దానితో మనం ఫీల్ అవుతాం. అలాంటి వేప గుమ్మాలు లేకుండా సిమెంట్ గుమ్మాలు పెడితే అందులో రాక్షసులు మానవత్వం కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మానవత్వాన్ని పరిలింప చేయడానికైనా కర్ర గుమ్మాలు ఉండేటట్టుగా కర్ర పని వారికి చేతి పని వృత్తి కల్పించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి వినమ్రంగా వేడుకుంటుంది ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం తెలియజేసుకుంటున్నాం. విశ్వబ్రాహ్మణ ఐక్యత.